ఇంతకుముందు ఒక ఆంధ్రప్రదేశ్ అంటే చెప్పుకోవడానికి చాలా చక్కగా హరితాంధ్రప్రదేశ్ అని, స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పేదానికి అవకాశం ఉండేది. ఈరోజు చూసినట్లయితే గంజాయి ఆంధ్రప్రదేశ్గా, మాదక ద్రవ్యాల ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలని మార్చేసినటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే సాధ్యమవుతూ ఉంటుంది. ఈరోజు మహిళలకు రక్షణ ఉందా అండి? ఏదైతే ఆ రోజు మొట్టమొదటి నవరత్నాల్లో ఫస్ట్ రత్నం నేను మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి మహిళలందరినీ మోసం చేసి మద్యపాన నిషేధం చెయ్యకపోగా ఏదైతే నాసి రకం మద్యాన్ని తయారు చేసి రెండు లక్షల కోట్ల తయారయ్యే నాసి రకం మద్యాన్ని తయారు చేయటం వల్ల ఎంతోమంది దాదాపు ముప్పై ఐదు లక్షల మంది అనారోగ్యం పాలవడం కానివ్వండి, ముప్పై ఐదు వేల మంది చనిపోయి చిన్న వయసులో ఎంతోమంది ఆడబిడ్డలు వితంతువులైనటువంటి పరిస్థితి. ఇదేనా మీకు మహిళల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి జగన్మోహన్ రెడ్డి గారు? ఏ అసలు మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి ఆ బ్రాండ్ కాదు ఈ బ్రాండ్ అని చెప్పి తన సొంత బ్రాండ్తో ఏదైతే బూమ్ బూమ్ బీర్లని అలాగే ప్రెసిడెంట్ మెడలని సంబంధం లేనటువంటి బ్రాండ్స్ని తీసుకొచ్చి అది కూడా తన సొంత డిస్టిలరీతో తన యొక్క మంత్రులు పెద్దిరెడ్డి కానివ్వండి, ఇలా వీరందరూ తయారు చేసినటువంటి మద్యాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి ఏదైతే యువతను కానివ్వండి మహిళల్ని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో అనేదానికి ఈరోజు రాష్ట్రంలో గమనించుకుంటా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈరోజు చూసినట్లయితే ఆ రోజు ఏం చెప్పారండి, మహిళలకు అసలు రక్షణ ఉందా? ఆగస్టు పదిహేను రోజులో పదిహేనో తారీఖు గుంటూరులో రమ్య అనే అమ్మాయిని అతి కిరాతకంగా నడి రోడ్డు మీద అత్యాచారం చేసి చంపితే మీరు చేసినటువంటి వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకున్నారు? అసలు చట్టమే లేనటువంటి దిశ చట్టాలు తీసుకొచ్చి ఎక్కడో తెలంగాణలో ప్రియాంక రెడ్డి అనే సంఘటన జరిగినప్పుడు దిశ చట్టం తీసుకొచ్చి నేను పెద్ద ఎత్తున మహిళలను ఆదుకుంటారని చట్టాన్ని చట్టబద్ధత చేయకుండా మోసం చేయటం కాదండి ఇది? ముఖ్యమంత్రికి కోతవేటు, ఇంటికి కోతవేటు దూరంలో ఎన్ని సంఘటనలు జరిగాయి? ఒక వికలాంగురాలైనటువంటి మహిళలను ఏ విధంగా గవర్నమెంట్ హాస్పిటల్స్లో పది రోజుల పాటు ఉంచి మానభంగం చేయటం జరిగింది? ఏం యాక్షన్ తీసుకుంటున్నారు దీని మీద? ఇక్కడ లా అండ్ ఆర్డర్ అనేది ఉందా ఆంధ్రప్రదేశ్లో? అసలు మహిళా హోమ్ మినిస్టర్ అయితే మేము కూడా అపోజిషన్ పార్టీస్ కూడా చాలా ఆనందపడ్డాం. ఎందుకంటే ఒక మహిళా హోమ్ మినిస్టర్ అయితే మహిళా సమస్య సమస్యల పట్ల ఒక అవగాహన ఉంటుందని. మహిళా హోంమంత్రి అనేది ఒక రబ్బర్ స్టాంప్గా మారారు తప్ప ఈరోజు రాష్ట్రంలో మహిళలకు ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు. ఇక మహిళా కమిషన్ చైర్మన్ అయితే ఒక రేటు, ప్రాణం పోతే ఒక రేటు, మానం పోతే ఒక రేటు. ప్రాణం పోతే ఒక పది లక్షలు తీసుకొస్తారు, అలాగే రేప్ చేయబడితే ఒక ఐదు లక్షలు చెక్కు తీసుకొని దానికే పరిమితమైంది తప్ప సామాన్యమైనటువంటి మహిళలకి ఎంతోమంది రిపోర్ట్స్ ఇస్తే నువ్వు చేసినటువంటి మహిళా కమిషన్ తీసుకున్న చర్యలేంటి? భారతిరెడ్డి గారి మీద పోస్ట్ పెడితే, అలాగే వై వైఎస్ఆర్సీపీ మహిళల మీద పోస్టులు పెడితే ఆమె యాక్షన్ తీసుకుంటారు. టీడీపీ మహిళలు, జనసేన మహిళలు, బీజేపీ మహిళలు మహిళలు కాదండి. ఇలా ప్రతిపక్షంగా వచ్చి మాట్లాడితే చెత్త వెధవలందరూ, పేటీఎం కుక్కలందరూ వచ్చి నెక్స్ట్ డే నుంచి ట్రోలింగ్స్ చేయటం. పవన్ కళ్యాణ్ గారి పుట్టుక గురించి ట్రోలింగ్ చేస్తారు, పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి ట్రోలింగ్ చేస్తారు. ఇవన్నీ చేసే ముందు సిగ్గుందా ఈ ముఖ్యమంత్రికి? నీకున్న ఇద్దరు చెల్లెళ్ళు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఏ విధంగా అడుగుతూ ఉన్నారు, నా అన్న ఒక నయవంచకుడు అని చెప్పి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు? నీ బాధ తట్టుకోలేక ఈరోజు నీ తల్లి అమెరికా వదిలి వెళ్ళిపోయింది, ఇక్కడ ఉంటే ప్రాణానికి కూడా రక్షణ ఉండదని చెప్పేసి నీ సొంత చెల్లి వచ్చి కొంగు పట్టుకొని అడుగుతూ ఉంది ఈ మహా వంచకుడు అని చెప్పి. నీ సొంత బాబాయ్ కూతురు సునీత నాకు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రక్షణ లేదండి అని చెప్పేసి చెప్పింది, సిబిఐకి చెప్పడం కూడా జరిగింది. ఇంతకన్నా ఉదాహరణలు కావాలా మహిళా సంక్షేమానికి మీరు ఏం చేశారు అనే దానికి? కాబట్టి ఒక్కటే చెప్తా ఉన్నా, రాబోయేది ప్రజాప్రభుత్వం. ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అలాగే చంద్రబాబు నాయుడు గారు బీజేపీ సారథ్యంలో రేపు ఎన్డీఏ కూటమి అధికారంలో రాకపోతుంది. ఏదైతే ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం, తప్పకుండా ఎప్పుడైనా మహిళలు కూడా అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వానికి కుర్చీ మడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాడు కదా, నేను సిద్ధం, నేను సిద్ధం, నేను సిద్ధం అని. అదే నీ కుర్చీ మడవడానికే సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ రేపు రాబోయేది తప్పకుండా ప్రజా ప్రభుత్వమే వస్తూ ఉంది. మహిళా సోదరీమణులు అందరూ కూడా ఓటు అనే ఆయుధంతో మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోబోతున్నారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నారు. జై తెలుగుదేశం.
Print and